ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని, నా మాటను పక్కకు పెట్టి మీ ఆవిడ మాట విన్నావు. ఆదాము, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములు అన్నీ. ఇప్పుడు భూమి మీద 930 సంవత్సరాలు బ్రతుకుతావు ఆదాము. ఈ 930 సంవత్సరాలు అంటే నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా పంట నువ్వు తింటావు. కష్టపడి నేలను దున్ని పండించుకుని పంట తినాలి. ఆహారం తినాలంటే ఖచ్చితంగా ఏం కారాలట? చెమట కార్చి, నీ మొహపు చెమట కార్చి ఆహారాన్ని తింటావు. నీ వల్లే పొలానికి వెళ్ళాను, నీ వల్లే చెమట పడింది, నీ వల్లే నా జీవితం అయిపోయిందని ఆదాము తిట్టినట్టుగా అయినా బైబిల్లో ఉందా? ఎట్లేదండి. ఇప్పుడు పాపం రాకపోగా ఏం చేశాడు తెలుసండి? ఇప్పుడు ఎంత దేవుడు వచ్చి నీ భార్య వల్లే నీ జీవితం నాశనం అయిపోయిందని చెప్పి వెళ్ళిన తర్వాత నీ వల్లే కొట్టకుండా తిట్టకుండా భార్యకి ఏం పెట్టుకున్నాడట? ముద్దుల పేరు పెట్టుకున్నాడు. ఏం పేరమ్మ నీ పేరు? అబ్బా, ఎంత మంచి పేరు పెట్టుకున్నాడండి. అపకారిగా మారిపోయిందని గొడవ పెట్టుకుంటేనో కొట్టుకుంటేనో తిట్టుకుంటేనో భార్య మారుతుందా? ప్రేమించి మార్చుకున్నాడు ఆదము. దేవుడి మాట వినని తన భార్యను, దేవుడి మాట పట్టించుకొని తన భార్యను భర్త ప్రేమించి చక్కటి పేరు పెట్టుకుని ఆదరించి ప్రేమించాడు, హత్తుకున్నాడు, దగ్గరికి చేర్చుకున్నాడు. ఏంటి నేను తప్పు చేశాను కదా, నా వల్లే కదా ఇతని జీవితంలో నాశనం అయిపోయింది, నా వల్లే కదా ఎండలో పొద్దునుంచి సాయంత్రం వరకు ముఖం నుంచి చెమట కారుస్తున్నాడు, అయినా నన్ను ఏమీ అనలేదు. మనం దేవుడి కోసం బ్రతకాలి కదమ్మా, నువ్వు అలా ఎలా పడిపోతావమ్మా, ఆ అపవాది మాట ఎలాగింటావమ్మా, మనం దేవుడి మాట కదమ్మా వినాలి అని తన భార్య నోటితో యెహోవా దయ వలన మేము బాగున్నాం అని చెప్పించాడు. ఎంత బాగున్నాడండి ఆదాము.